క్రైస్తవులకు ఉండాల్సినటువంటి మొట్టమొదటి లక్షణం నమ్మకం. నమ్మకం అనేది ఎట్లాగా చెప్పొచ్చు అని చూసినట్లయితే, ఒక చిన్న పాప దగ్గర చిన్న బొమ్మ ఉందంట. అయితే దేవుడు అడిగాడంట ఆ చిన్న పాపని, ఇది నాకు ఇవ్వగలవా అని. అయితే ఆ పాప అన్నదంట, ఇది నా దగ్గర ఇది ఒక్కటే ఉన్నది, నేను ఇవ్వలేను అన్నదంట. కానీ ఇచ్చి చూడు, నువ్వు గొప్ప కార్యం చూస్తావు అని చెప్పాడు. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే, దేవునికి ఏ చిన్న పని చేసినా ఆయన ఇచ్చేటువంటిది గొప్ప బహుమతులా ఉంటాయి. నువ్వు చిన్న పరిచర్య చేసినా ఆయన ఇచ్చేటువంటి చాలా గొప్పది. కానీ అది చేయటానికి నువ్వు వెనకాడావా? ఆ చిన్నది చేయటానికి నువ్వు ఆలోచిస్తూ ఉన్నావా? నీ జీవితం ఆశీర్వాదకరంగా ఉండదు. దేవుని పని చేయటానికి నువ్వు ఆశ కలిగి ఉంటే ఆయన దాచిన ప్రతి మేలు నువ్వు పొందుకుంటావు. చిన్న త్యాగాన్ని నువ్వు ఆయన కోసం చేయలేకపోతే ఆయన ఇచ్చే పెద్ద బహుమతి నువ్వు కోల్పోతావు. కాబట్టి విశ్వాసంతో పని చేయి, దేవుడిచ్చే గొప్ప బహుమతి నువ్వు పొందుకుంటావు.